ఈనాడు పేపర్ మీద శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఫైర్ అయ్యాడు. ఈనాడు పేపర్లో రాసేవన్నీ కూడా అబద్ధాలే, ఇంకోసారి అబద్ధాలు రాస్తే క్షమించేది లేదు అనేసి మాట్లాడుతూ ఇంకొక పాయింట్ మాట్లాడాడు. ఇది మన పార్టీ పేపర్, ఈనాడు పేపర్ అనేది మన party paper, Telugu Desam party paper, ఇందులో కూడా మనకు వ్యతిరేకంగా రాస్తే ఎలా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, మనకి న్యూస్ పేపర్లు లేవు, మన పార్టీకి న్యూస్ ఛానల్స్ లేవు, అదే వైసీపీకి అయితే సొంత సాక్షి ఛానల్ ఉందని చెప్పేసి మాట్లాడాడు కదా. మళ్ళీ ఇక్కడ మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇది మన పార్టీ పేపర్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అబద్ధమనేసి తెలిసిపోయింది కదా. స్వయంగా ఆయనే మాట్లాడాడు, ఇది మన పేపర్, ఈనాడు పేపర్ మన పేపర్, మన పేపర్లోనే మన గురించి వ్యతిరేకంగా రాస్తే ఎలా అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమో మనకి మన పార్టీకి పేపర్ లేవు, ఛానల్స్ లేవు అని చెప్పేసి ఆయన ఏడుస్తాడు. ఇదేం వ్యవహారం మనకైతే అర్థం కావడం. అయినా ఒకసారి సుధీర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒకసారి మీరందరూ కూడా వినండి.
మేమేదో ఆ కూటమి ప్రభుత్వము, దాని తర్వాత చెంచయ్య గారు, మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని, హల్చల్ చేశామని ఏదేదో రాశారు తప్పుడు వార్తలన్నీ. మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే. ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసేట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు. వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చినారో, తర్వాత క్యాన్సిల్ చేసినారో, అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అన్నారు. అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు, లేకుండా నేనేదో కబ్జా చేస్తున్నట్టు. అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు? ఆ ల్యాండ్స్ అన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు. అయ్యా మహానుభావుడు, మహానుభావ ఎవరు రాసిన పేరు అది? ఈనాడులో ఎవరు రాశారు అది? అతని పేరు ఏదో మాకు తెలియదు. అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి. మన పేపర్ అది, మన సొంత పేపరు, మనకు కావాల్సిన పేపరు. ఇక మనం కూడా వాస్తవాలు ఏమున్నా తెలుసుకొని రాయాలి. ఏ పేపర్ అయినా సరే నువ్వు రాయి, పోని ఆ గ్రామంలో పో, నువ్వు తిరుపతిలో కూర్చొని రాసేట అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఒక ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా? ఏందా మీరు చేసే జర్నలిజం? మేము ఖండిస్తున్నాం ఈ విషయం మీద. ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడేటోళ్ళం, కానీ మన పేపర్ కాబట్టి గమ్మున పరిస్థితి. ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి అడుగుతా, ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో, ఆ ఊరికి పో, కూసో, ఏం జరుగుతుంది కూసో, వాళ్ళకి నువ్వే న్యాయం చెయ్యి.
మన పేపర్ కాబట్టి చూస్తూ ఊరుకున్నా వేరే వాళ్ళ పేపర్ అయితే మాత్రం బూతులతో రెచ్చిపోయేవాడిని అనేసి ఎమ్మెల్యే గారు మాట్లాడుంటే మాటలు. అది మన పార్టీ పేపర్ కాబట్టి సైలెంట్గా ఉండాలా, వేరే వాళ్ళ పార్టీ పేపర్ అయితే బూతులు తిట్టాలి. నిజాలు రాసినా తప్పే, అబద్ధాలు రాసినా తప్పే. జర్నలిజం అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, టీవీ ఫైవ్ ఈ మహాన్యూస్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ ఉన్నారు కదా, వాళ్ళు అదొక రకమైన జర్నలిస్టు. వారికి అనుకూలంగా ఉంటే పర్వాలేదు, ఏ మాత్రం లెక్కల్లో తేడా వచ్చినా ఏ కులం వాడైనా సరే అంతే సంగతులు అన్న రీతిలో వాళ్ళు రాస్తా పోతుంటారు. ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీని స్థాపించామంటే తెలుగుదేశం పార్టీని స్థాపించామంటే ఎన్టీ రామారావు గారి వంటి వాడిని వారికి అనుకూలంగా ఉన్నంతకాలం ఆకాశానికి ఎత్తారు. కాస్త లెక్కల్లో తేడా వచ్చేసరికి బురద రాతలో రాసి ఒక పద్ధతి ప్రకారం చిత్రహింసలు పెట్టి ఆయన భూస్థాపితం చేసేశారు. మరి మీరెంత బొజ్జల గారు, పచ్చ మీడియాకి మీరంతా కూడా నిల్లు. ఎందుకంటే ఆ న్యూస్ ఛానల్స్ ఉన్నాయో చూసారా, నేను చెప్పిన పేపర్లో ఆ ఛానల్స్ అవి అబద్ధాల పుట్ట, చెత్త కాగితాల గుట్ట అనేసి ఎన్టీ రామారావు గారు ఏనాడో ఈనాడు గురించి చెప్పాడు. మీకు అందరికీ కూడా తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు న్యూ జనరేషన్ రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఈనాడు లెక్కల గురించి కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారంతే. అయినా మీరు మీరు ఒకటేలే, ఈరోజు తిడతారు, రేపు కలుసుకుంటారు. దాని గురించి ఎక్కువ మాట్లాడినా వేస్ట్. ఎనీహో మొత్తానికి అయితే ఈనాడు పేపర్ గురించి బొజ్జల సుధీర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడాడు. తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ గురించి గతంలో ఆయన ప్రభాకర్ రెడ్డి గారు, దివ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఇంకా టీవీ ఫైవ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ న్యూస్ ఛానల్స్ల గురించి, ఈ పచ్చ మీడియా గురించి తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రశ్నిస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అతను కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు.